టీడీపీ నేత యనమలకు సవాల్ విసిరారు మంత్రి Dadisetty Raja. 40 ఏళ్లలో తుని ప్రజలకు ఈ మంచి పని చేశానని యనమల చెప్పగలిగితే తాను నామినేషన్ కూడా వేయనన్నారు. పేదలకు మంచి చేస్తే వాళ్లు మర్చిపోతారేమో అనేది యనమల పాలసీ అని అన్నారాయన.
అపోనెంట్ యనమల రామకృష్ణుడు అన్న వ్యక్తి చేయని సాకలేదు. నేను ఒకటే ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈ తుని నియోజకవర్గానికి కానీ, ఈ తునికి కానీ, ఈ తుని ప్రజలకు కానీ నేను ఈ మంచి చేశాను అని ఒక్క మంచి ఆయన రోడ్డు ఎక్కి చెప్తే నేను నామినేషన్ వేయడం మానేస్తాను. 40 సంవత్సరాల్లో ఈ తుని నియోజకవర్గ ప్రజలకు ఈ మంచి చేశానని నేను చెప్తే అతను నేను నామినేషన్ వేయడం మానేస్తాను. మీ అందరూ ఎదుర్కొంటా చెప్తున్నాను నేను. అతను ఎవ్వరికి ఏమి చేయలేదు. అతని పాలసీ ఏంటో తెలుసా? పేద ప్రజలకు కానీ పనులు చేస్తే మనం మర్చిపోతారు, వీళ్ళకి పనులు చేస్తే మనకు మర్చిపోతారు, పని చేయకపోతే మనం గుర్తుపెట్టుకుంటారు అన్న పాలసీతో అతను రాజకీయం చేస్తుంటాడు. అందుకే అతను.